రెడ్డి తిమ్మాపూర్. రెండు సంవత్సరం ఇంతకుముందు రెండు పర్యాయాలు నేను సర్పంచ్ చేసినాను. రెండు వేల తొంభై ఐదు ఒక ఒకసారి ఫస్ట్ టైం, రెండు వేల ఆరు రెండోసారి, మరి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మూడోసారి మరి ఈరోజు నామినేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదు. అన్ని ఎక్కడెక్కడ ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉన్నట్టు టీఆర్ఎస్ ప్రభుత్వం ఎలాంటి పనులు చేయలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మా కవ్వంపల్లి సత్యనారాయణ ఆధ్వర్యంలో, మరి రేవంత్ రెడ్డి గారి సీఎం గారి ఆధ్వర్యంలో ఈ ఊరి అభివృద్ధి చేయాలని చాలా ముందు మేము ముందుకు వచ్చి మా ప్రజలందరి సహకారంతో ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో ఉన్నత ఉన్నత అధికా ఉన్న అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ చాలా అన్యాయం చేసినారు. మా తిమ్మాపూర్ గ్రామంలో రోడ్డు సైడ్ ఉన్న కమాను కూడా కూలగొట్టడం జరిగింది. విచ్చలవిడిగా వాళ్ళు చేసిండ్రు. ఊరిని ఎలాంటి అభివృద్ధి చేయలేదు. కాబట్టి ఈసారి నేను రావడం జరిగింది. అందరి సమక్షంలో అందరి అందరు అందరి ఆలోచనతో నేను ముందుకు వచ్చి ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఇక ముందు నేను సర్పంచ్ ఒక గెలిచిన తర్వాత అత్యధిక మా దగ్గర రామాలయం గుడి ఒకటి పురాతనమైన గుడి, దాదాపు ఒక మాకు కూడా తెలియదు, ఒక అరవై డెబ్బై ఎనిమిది సంవత్సరాలు వంద సంవత్సరాలు ఇంచుమించు ఆ గుడి శిలావస్థలో ఉన్నది. ఆ గుడి కూడా నిర్మించడం జరుగుతుంది కంపల్సరీ. మా ప్రజల సహకారంతో మా ఊరు అందరితో అది చేపట్టాలని నేను కోరుకుంటున్నాను.
ఇంకెట్లాంటి అంశాలతో ముందుకు పోతారు?
నేను తిమ్మాపూర్ గ్రామంలో డ్రైనేజ్ వ్యవస్థ చాలా అధ్వానంగా ఉన్నది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ అధ్వానంగా ఉంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అది చేయాలి. మా ఎమ్మెల్యే గారి సహకారంతో అది చేపట్టుకుంటూ ప్రతి గల్లీ గల్లీకి సీసీ రోడ్లు కానీ మంచినీటి సౌకర్యం కానీ ఇవన్నీ చేయడానికి నేను నా ఆలోచన విధానం.
ఈరోజు తిమ్మాపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గంకిడి లక్ష్మారెడ్డి గారు ఇది మూడోసారి నామినేషన్ వేయడం, కంపల్సరీ హ్యాట్రిక్ విజయం సాధిస్తాడని మా కార్యకర్తలు, తిమ్మాపూర్ గ్రామ ప్రజలు అందరూ ఆశీర్వదిస్తున్నారు. ఇదివరకు ఈయన చేసిన కార్యక్రమాలు చాలా సేవా కార్యక్రమాలు ఉన్నాయి, అభివృద్ధి ఉన్నాయి. చాలామందికి సంఘాలకు సంఘ భవనాల కోసం, ఇండ్ల జల కోసం ఇండ్ల స్థలాలు ఇచ్చాడు, సంఘ భవనాల కోసం జాగాలు ఇచ్చాడు, అభివృద్ధి చేశాడు, మోర్లు కట్టించాడు, శానిటరీ వర్క్ ప్రతి ఒక్కటి చేశాడు. దీన్ని అందరూ గుర్తించి వాళ్ళకు వాళ్ళే సహకరించి చిన్న పిల్లల నుంచి ముసలోళ్ళ వరకు కూడా అందరూ సహకరించి మా కవ్వంపల్లి సత్యనారాయణ గారు, డాక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, మానకొండ ఎమ్మెల్యే గారు బలపరిచిన అభ్యర్థి కంపల్సరీ ఐదు వందల ఓట్ల మెజార్టీతో తిమ్మాపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాం. దీనికి ప్రతిపక్షం అనేదే లేదు, దీనికి ప్రతిపక్షం కొంచెం దూరం కూడా లేదు. ఆ అభ్యర్థి కరెక్ట్ కాదని జనాలే మాకు చెప్తున్నారు. దీన్ని అందరూ గుర్తించి మా అభ్యర్థి అయిన గంకిడి లక్ష్మారెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని మేము చేసిన కార్యక్రమాలు సన్న బియ్యం కావచ్చు, ఇందిరా ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, గృహ జ్యోతి కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, ఇవన్నీ ప్రతి ఒక్క మహిళకు తెలుసు. వాళ్ళు భారీ మెజార్టీతో తిమ్మాపూర్ గ్రామంలో కాంగ్రెస్ జెండా కంపల్సరీ ఎగరేస్తాం. ఎవరు ఎన్ని కుట్రలు పడినా, పన్నులు చేసినా, ఎంత బెదిరించినా కూడా కంపల్సరీ మా గంకి లక్ష్మారెడ్డి తాతగారు కంపల్సరీ గెలుస్తున్నారు. మీరు అందరు రాసి పెట్టుకోండి.